Welcome back to our channel. Kurnool bus ప్రమాదం మర్చిపోకముందే ఆంధ్రప్రదేశ్లో ఘోర విషాదం అనేది జరిగింది. ఈరోజు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు తొక్కిసలాటలో తొమ్మిది మంది మరణించినారు. ఆ తొమ్మిది మందిలో ఎక్కువగా మహిళలు, చిన్నారులే మరణించడం జరిగింది. ఇక్కడ కర్నూలు బస్సు ప్రమాదం తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలలో ఒక విషాదాన్ని నిలిపితే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ ప్రాంతంలో వెంకటేశ్వర స్వామి ఆలయం తొక్కిసలాటలో తొమ్మిది మంది మరణించినారు. ఆ ఆలయం కెపాసిటీ కేవలం రెండు నుండి మూడు వేల మంది. కానీ ఈరోజు కార్తీక మాసం శనివారం కాబట్టి భక్తులు ఇరవై ఐదు వేల మంది పైచిలుకు రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. కానీ ఏదేమైనా ఇక్కడ ఈ ఆలయం యొక్క నిర్వాహకుల వైఫల్యము చాలా దారుణంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ భద్రత సౌకర్యాలు సరిగా లేకపోవడం, ఆలయంలో భక్తులను వాళ్ళ సౌకర్యవంతమైన ప్లేసులు లేకపోవడం, ఎట్ ఏ టైం ఒక మూడు నుంచి రెండు నుంచి మూడు వేల మంది ఆ ప్రాంతంలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇరవై ఐదు వేల మంది ఎట్ ఏ టైం రావడం వలన తొక్కిసలాటలో చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, మహిళలు చనిపోయినారు. విగత జీవులుగా పడిపోతే వాళ్ళ బాడీ, వాళ్ళు చనిపోయిన ఆ యొక్క బాడీలో పట్టుకొని వాళ్ళ బంధువులు రోధిస్తుంటే వాళ్ళ ఆర్తదానాలు ఆర్త దానాలు మిన్నంటిని, ఆకాశాన్ని అంటినాయి. ఒక చిన్న కుర్రాడు వాళ్ళ తల్లి లేరా చిన్న, లేరా బాబు, లేరా నాన్న అని చెప్పేసి రోధిస్తుంటే ఆడ చూసిన వాళ్ళ హృదయాలు కలిచివేసినాయి. కానీ నేను మళ్ళీ చెప్తున్నా, ఎక్కువగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇక్కడ వీళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడైనా కానీ అది ప్రయాణికుల కోసం ఏర్పాటు చేసిన ట్రావెల్సే కావచ్చు, గుడులు కావచ్చు, చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, ఏదైనా ఎనీవన్ వాళ్లకు భద్రత అనేది కల్పించండి. భక్తులకు భద్రత ఉండాలి, సౌకర్యాలు మెండుగుండాల. భద్రత వైఫల్యం కరెక్ట్ లేనప్పుడు నిర్వాహకులపైనే చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. వాళ్ళపైన కేసులు కూడా నమోదు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అక్కడ చాలా ఫేమస్, చాలా చాలా ఫేమస్ అక్కడ ఆ ఊర్లో. అంత మంచి ఫేమస్. దాని యొక్క ఆలయ ధర్మకర్త వాళ్ళు కూడా చాలా సౌకర్యాలు చూపించడం, మేము సొంతగా నడిపిస్తున్నాం, ఇదంతా మా సొంతది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కరెక్టే కావచ్చు, కానీ వచ్చే భక్తులకు కనీసం ఆ సౌకర్యాలు కల్పించడం, వారి యొక్క రక్షణ భద్రతను చూపించడం, వారికి ఏం కాకుండా వాళ్ళు వచ్చే స్వామిని దర్శించుకొని తిరుగు ప్రయాణంలో క్షేమంగా వాళ్ళ గృహాలకి చేరే విధంగా మంచి సౌకర్యాలు కల్పిస్తే బాగుండేది.
కానీ ఈరోజు భద్రత వైఫల్యమే మెయిన్గా ఇక్కడ లోపం కనిపిస్తుంది. చాలామంది మర్చి మరణించినారు, చాలామంది మరణించినారు. నిజంగా చిన్నపిల్లలు, మహిళల విగత జీవులుగా పడిపోయి రోధిస్తూ ఉన్నారు. ఇవి చూడండి, ఈ క్లిప్పులన్నీ చూడండి, ఈ పక్కకి వేసిన ఇవన్నీ చూడండి. ఈరోజే జరిగింది ఇది. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దిగ్భ్రాంతిని వ్యక్తం చేసిండు. ఆయన ఆయననే చాలా షాక్ అయిపోయిండు, విచారం వ్యక్తం చేసిండు. మరి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు, వారి మంత్రులు కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనలు తెలుగు రాష్ట్రాల్లో నిజంగా కలిచివేస్తున్నాయి అందరి హృదయాలు. ఏంది ఏం జరుగుతుంది అసలు? కర్నూలు బస్సు ప్రమాదంలో ఇరవై నాలుగు మంది మరణించినారు. పాపం వాళ్ళ కుటుంబాలు చాలా ఒంటరి అయిపోయినాయి, చాలా కుటుంబాలు. ఇక్కడ చూసినట్టు చూస్తే కూడా ఈ యొక్క కర్నూలు, ఈ యొక్క శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గలు చూస్తే కూడా చాలా కుటుంబాలు పాపం అనాథరైపోయినారు. చాలా కుటుంబాలు చాలా కోల్పోయినారు. ప్రభుత్వం వాళ్ళకి కంపెన్సేషన్ ఇవ్వాలని, అదేవిధంగా ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలని మరి మన ఛానల్ ద్వారా అయితే మనం రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి, ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలందరూ జాగ్రత్తగా ఉండండి. మీ లైఫ్ మీ